Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోని మనకు రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి Milk teeth Ongole కాటన్ చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్న ఈ వీడియోలో పాల పళ్ళ ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్, ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా గూడూరు మండలం గుడిపాడు గ్రామం నుంచి రైతు రాఘవేంద్ర గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అంటే మరి వీటి సేదపు పనుల వివరాలకు వెళ్తే, మరి ఇంట్రెస్ట్ పడితే నేరుగా లొకేషన్కి వెళ్తే మరి వీటి సేదపు పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. మంచి మంచి చురుగ్గా మరి పనితనం నేర్చిన పాల పళ్ళ కోడలని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి నైంటీ థౌజండ్ తొంభై వేలుగా చెప్తున్నారండి ఫ్రెండ్స్. మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డెబ్బై డెబ్బై ఐదు తొంభై ఒకటి ముప్పై ఎనిమిది సున్నా ఒకటి. అలానే ఫ్రెండ్స్, మీకు వీడియో పైన స్క్రీన్ పై కూడా రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.